ఓకే అండి. సో ఈ కాంబో సెట్స్ ఏంటి?
కాంబో అనేది ఇప్పుడు ఎలిమ్ హోమ్ కేర్ ప్రొడక్ట్స్ మన మార్కెట్లో రిలీజ్ చేయడం జరిగింది. ఒక్కొక్క ప్రోడక్ట్ కొనుక్కునే కన్నా, అదే ఒక టైం వేస్ట్ చేయడం కాకుండా, ఒక చిన్న ఫ్యామిలీకి ఒక కాంబో అంటే ఒక 1 మంత్ సరిపడేది. ఒక పెద్ద ఫ్యామిలీకి 1 లీటర్ ప్యాకింగ్, ఒక పెద్ద బిగ్ హ్యాంపర్. అలాగా మన హోమ్కి సంబంధించింది 1 మంత్ కంప్లీట్. ఒకసారి పర్చేజ్ చేస్తే 1 మంత్ వరకు మన హోమ్ కేర్ ప్రొడక్ట్స్ గురించి మనం దాని వంక పట్టించుకోక్కర్లేదు. టైం సేవింగ్ అవుతుంది.
ఓకే.
మీకు ఆటోమేటిక్గా అన్ని ప్రోడక్ట్స్ అందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఇందులో ఒక 3-4 కాంబోస్ ఉన్నాయండి. కార్ కాంబోస్ ఒకటి ఉంది. మీకు నెక్స్ట్ ఫ్యూచర్లో మీకు ఫ్రాగ్రెన్స్ వస్తుంది. Home care complete home care range అన్నీ కూడా ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ మనకు కావాల్సింది కిచెన్ క్లీనర్ కానీ, ఎయిర్ ఫ్రెషనర్ ఇవన్నీ మనకి ఇంపార్టెంట్, రెగ్యులర్ ఇంపార్టెంట్.
రెగ్యులర్ బేస్గా మనం ఏదైతే
అందుకని ఒక కాంబో ఆటోమేటిక్గా మేము రిలీజ్ చేయడం జరిగిందండి.
ఓకే, అటు time saving at the same time money saving కూడా.
అవును.
ఓకే.
ఒక సూపర్ బజార్కి వెళ్ళి ఒక్కోటి ఒక్కోటి వెతుక్కునే కన్నా, ఒక మీరు ఆన్లైన్లో కానీ మన కింద కనిపించే నెంబర్కి ఆర్డర్ పెట్టినా కానీ ఆటోమేటిక్గా మీకు ఒక్క కాల్ తోటి మీకు ఇంటికి సరిపడే మెటీరియల్ వచ్చేస్తుందండి.
అవును. అవును.
మీకు టెన్షన్ తీసుకోవాల్సిన పని ఉండదు. అందుకని మీకు మీ టెన్షన్ మేము బరాయిస్తూ మేము రెడీ చేసి ఒక కాంబో ప్రకారం కాంబో ప్యాక్ మేము రిలీజ్ చేయడం జరుగుతుంది. అది.
ఓకే.